నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మన గత సంవత్సరం ఇదే రోజు అంటే మనకి ఈ డిసెంబర్‌లోనే మేషరాశిలో ఉన్నటువంటి నక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం కోసం తెలుసుకున్నాం. ఎందుకంటే అశ్విని నక్షత్రంలో జన్మించడం అనేది చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే మనకి ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాలు వచ్చే వరకు కూడా శుక్రదశ అనేది నడుస్తుంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి. అలాగే వీళ్ళు జన్మించినప్పుడు వీళ్ళ తల్లిదండ్రుల తాలూకా వీళ్ళ పిల్లలతో పాటుగా వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా గ్రోత్‌నెస్ కూడా పెరగడం అనేది కూడా మనం ఎక్కువగా అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మన అశ్విని నక్షత్రం చాలా అరుదుగా అంటే వీళ్ళ జన్మించడం అనేది కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం అనే చెప్పుకోవాలండి. ఎందుకంటే మనకి అశ్విని నక్షత్రంలో జన్మించిన ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి పిల్లలు అంటే అప్పుడు దాకా వాళ్ళ ఫ్యామిలీ తాలూకా గ్రోత్‌నెస్ కొంచెం బాగోలేనప్పటికీ కూడా అంటే కుటుంబంలో కొంచెం ఆర్థిక పరిస్థితులు కొంచెం అంతంతగా బాగోలేవు. పిల్లల్ని పెంచడం అలాగా, అలాగే పిల్లల్ని కని వాళ్ళని ఎలా పెంచగలం, ఎలా వృద్ధిలోకి తీసుకొని రాగలం, వాళ్ళని బాగా చదివించుకోగలమా, ఇలా రకరకాలైనటువంటి సతమతం అవుతున్నప్పుడు జన్మించినటువంటి పిల్లల తాలూకా జీవితం, పిల్లలు ఎదుగుతున్నప్పుడల్లా కూడా, వాళ్ళు ఎదుగుతున్నప్పుడు కూడా వాళ్ళ కుటుంబ జీవన విధానం కూడా చాలా చక్కగా మారుతూ ఉంటుంటుందండి. అంటే ఆ పిల్లలు పాప అవ్వచ్చు, బాబు అవ్వచ్చు, వాళ్ళు పుట్టినటువంటి ఆ నక్షత్ర తాలూకా బలం వల్ల వాళ్ళు బిజినెస్‌లు పెరగడం కానీ, అంటే తల్లిదండ్రులు చేస్తున్నటువంటి బిజినెస్ గ్రోత్‌నెస్ అవ్వడం కానీ, అలాగే మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకి అంటే అప్పటిదాకా కొంచెం ప్రైవేట్ ఉద్యోగాలు చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఇటు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తల్లిదండ్రులకి ఉద్యోగాలు రావడం కానీ, అలాగే ఏదైనా సరే కోర్టు వాయిదాల్లో ఉన్నటువంటి గొడవలు, కేసుల్లో ఉన్నటువంటి స్థల విధా వివాదాల నుంచి స్థలాలు రావడం కానీ, లేదంటే ధనము సమకూరడం కానీ, ఇలాగ అనేక రకమైనటువంటి విషయాలు మనకి అశ్విని నక్షత్రం పిల్లలు ఎదుగుతున్నప్పుడల్లా కూడా ఆ వాళ్ళ జీవన విధానం కూడా అంటే వాళ్ళ కుటుంబం తాలూకా విధానం కూడా అలా పెరుగుతూ ఉంటుంటది. అది మాత్రం చాలా సంతోషించవలసిన విషయం. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు అశ్విని నక్షత్రంలో జన్మించడం అనేది ఆ భగవంతుని యొక్క అంటే మిగతా ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించినది కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటే జన్మిస్తాం. కానీ మనకి ఈ గత జన్మలో చేసుకున్నటువంటి మనం ఎక్కువగా చెప్తుంటాము కర్మలు, పుణ్యకర్మలు, పాపకర్మలు అని. అంటే మనం ఎంతైతే పుణ్యాలు చేసుకోగలుగుతుంటామో ఆ పుణ్యానికి తగ్గట్టుగా మన ఈ జన్మలో మన జీవిత విధానం ఎంతో చక్కగా ఉంటుంది, చక్కగా ఆనందంగా ఉంటుంది. అలాగే ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి మేషరాశిలో జన్మించినటువంటి వారి జీవన విధానం కూడా చాలా చక్కగా ఉంటుంది అని మనం తెలియజేయడం జరుగుతుంది. అలాగే చదువు విషయంలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ నూతన సంవత్సరం నుంచి కూడా వీళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వనివ్వచ్చు, లేదంటే మెయిన్స్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారు కావచ్చు, లేదంటే వేరే ఈ డిగ్రీలు చదువుతున్నారు. ఏదైనా సరే చదువు విషయంలో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ యువతులు అవ్వచ్చు, యువకులు అవ్వచ్చు, మంచి ఉద్యోగాల్లో కూడా స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే గత సంవత్సరం రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వటం లేదు. చాలా మందికి మనం లాస్ట్ ఇయర్ చెప్పాం, చాలా మందికి మ్యారేజ్లు సెట్ అయ్యాయి. అంటే మేషరాశి వాళ్ళకి కొంచెం లేట్, అంటే మ్యారేజ్ అనేది కొంచెం లేట్ అవుతుంటది. దీనికి చాలా మంది కంగారు పడుతుంటారు. కానీ వాళ్ళు అనుకున్న సమయానికి మాత్రం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. మంచి సంబంధం ర- స- సెట్ అవుతుంది. చాలా పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయం కూడా చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కలగకుండా ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా చక్కగా ఉంటుంది. అలాగే బిజినెస్ ఎవరైతే ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి వారు వ్యాపార రంగంలో కాలు పెట్టి ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు అవ్వచ్చు. అలాగే ఫ్యూచర్ బిజినెస్ ఎలా ఉంటుంది, జనవరి నుంచి కొత్త వ్యాపారాలు పెడదాం అనుకునేటువంటి వారు అవ్వచ్చు. వీళ్ళందరికీ కూడా బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అయితే అందరూ అడుగుతున్నది ఏమండి గురువుగారు, మరి మేషరాశికి ఈ ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ పదిహేడవ తారీఖు నుంచి కూడా మనకి శని తాలూకా ప్రభావం అనేది మనకి మన మీద ఏలినాటి శని ఉంటుంది కదా, మరి దీనివల్ల మాకు ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ మేషరాశిలో జన్మించాము, మరి అశ్విని నక్షత్రం వాళ్ళకి నాలుగు పాదాలకి కూడా ఆ ఏలినాటి శని తాలూకా ప్రభావం మా మీద ఉంటుందా? దానివల్ల మాకు ఏవైనా సరే ఇబ్బందులు ఎదురవుతాయి రెండు వేల ఇరవై ఐదులో? అంటే కొత్తగా ఏవైనా సరే సమస్యలు ఏవైనా వచ్చి ఇప్పుడు ఏదో హాయిగా ఉన్నాం, హ్యాపీగా లైఫ్ అనేది వెళ్ళిపోతా ఉంది, ఏమైనా ఆర్థిక కష్టాలు చుట్టుముడతాయా? లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? మ్యారేజ్ల పరంగా ఏమైనా ఇబ్బందులు వస్తాయా? పిల్లలకి ఉద్యోగరీత్యా ఏమైనా ఇబ్బందులు వస్తాయా అనేది మాత్రం మనకి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. కానీ ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఈ ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి చాలా తక్కువ ఉంటుంది. మిగతా నక్షత్రాల మీద అలాగే మిగతా రాసుల మీద ఉన్నటువంటి ఎంతైతే ఎక్కువగా ఏలినాటి శని తాలూకా ప్రభావం ఉంటుందో అంత ప్రభావం అయితే మాత్రం ఈ ఒక్క అశ్విని నక్షత్రం మీద చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. అందుకే చెప్తుంటాను ఫస్ట్ నుంచి కూడా అశ్విని నక్షత్ర జాతకులు మహజ్జాతకులు. వీళ్ళ మీద ఏలినాటి శని కూడా చాలా తక్కువగానే ఉంటుంది. కేతు తాలూకా ప్రభావం కూడా చాలా తక్కువ ఉంటుంది. కుజుడి తాలూకా ప్రభావం కూడా తక్కువే ఉంటుంది. గురుడి తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడి తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటుంది. బుధుడి తాలూకా ప్రభావం ఎక్కువ ఉంటుంది. చూసారంటే ఆర్థికంగా అవనివ్వచ్చు, అలాగే చదువు రీత్యా అవనివ్వచ్చు, అలాగే కుటుంబ వ్యవహారాల్లో విషయంలో అవ్వచ్చు, ఇలా అన్ని రీత్యా కూడా చాలా బాగుంటుంది. మనకి ఏదైతే నెగిటివ్గా ఉంటుందో దాని తాలూకా ప్రభావం అనేది తక్కువ ఉంటుంది. మనకి ఏదైతే పాజిటివ్గా ఉంటుందో ఆ గ్రహం తాలూకా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ మన మీద ఉన్నటువంటి ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇతరుల తాలూకా నరఘోష అనేది మన మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం మరీ ముఖ్యంగా అశ్విని నక్షత్రం మీద మన మీద పడి ఏడ్చే వాళ్ళ సంఖ్య అయితే మాత్రం మనం లెక్క పెట్టుకోవాల్సిన పని లేదు. అంటే అందం విషయంలో అవ్వచ్చు, మాట్లాడే విషయంలో అవ్వచ్చు, ఇతరులతో మనం ఏదైనా సంభాషించేటప్పుడు మన మాట వ్యవహార శైలి కూడా చాలా చక్కగా ఉంటుంది. చాలా నిజాయితీగా ఉంటుంది. చాలా ఎందుకంటే స్పష్టంగా మాట్లాడుతాం. ఎనకాతల ఒక మాట, ముందు ఒక మాట మాట్లాడే విధానం అయితే మనకి అస్సలు నచ్చదు. అలా మాట్లాడడం కూడా. కానీ మనం ఏది మాట్లాడినా సరే చాలా పర్ఫెక్ట్‌గా మాట్లాడుతాం. మనకంతా కూడా చాలా పర్ఫెక్ట్‌నెస్‌గా ఉండాలి. అంటే నీతి, నిజాయితీగా ఉన్న వాళ్ళతోటే మనం ఎక్కువగా ఫ్రెండ్‌షిప్ చేస్తుంటాము. అలాగే జీవితకాలంలో మనతో ఉన్నవారు కూడా ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలని చెప్పి మనం కోరుకుంటాము. మనం పెద్దగా అందం విషయంలో పెద్దగా అవతల విషయంలో మనం పట్టించుకోము. కానీ మన నిజాయితీని మాత్రం ఎక్కువగా నమ్ముతాం. అవతల వాళ్ళ మాట తీరు చాలా ఖచ్చితంగా ఉండాలని చెప్పి మనం ఆశిస్తా ఉంటుంటాం. అలాగే దురలవాట్లకి కూడా కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి చింతన, భావనతో కలిగే అవకాశాలు కూడా మనకి ఈ అశ్విని నక్షత్రం వాళ్ళకి కలిగి ఉంటుంది. ఎక్కువ కూడా ఎప్పుడూ కూడా భగవంతుని నామస్మరణ చేసుకోవడం, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించడం, అలాగే హనుమంతుని ఆరాధించడం, ఆ శ్రీరాముడిని ఆరాధించడం ఎక్కువగా చేస్తా ఉంటుంటారండి. అంటే భక్తి భావం అనేది వీళ్ళు ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ధర్మం వైపు ఎక్కువగా నడక వేస్తూ ఉంటుంటారు. అధర్మం వైపు చూడరు వీళ్ళు ఎక్కువగా. అంటే ధర్మాన్ని మనం ఎప్పుడైతే భగవంతుని నమ్ముతామో, ఎప్పుడైతే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటామో అప్పుడు మనం ఎప్పుడు కూడా ధర్మం వైపే మాట్లాడుతాం. ధర్మం వైపే నిల్చుంటాం. కాబట్టి అశ్విని నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా నీతి, నిజాయితీగా మారుపేరు ఏదైనా ఉన్నది అని మనం చూసుకున్నట్లయితే మాత్రం అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ రోజుల్లో మనం చూసుకుంటే చాలా అద్భుతమైనటువంటి స్టేజ్‌లో ఉన్నారండి. చాలా మంచి స్టేజ్‌లో ఉన్నారు. అంటే మరి కొంతమంది ఏమంటే మరి మాకు మ్యారేజ్ అయ్యింది. వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులొస్తున్నాయి. మరి మీరు చెప్తున్నారు చాలా అద్భుతంగా ఉంటుంది అశ్విని నక్షత్రం వాళ్ళని చెప్పి, మరి మా కుటుంబం జీవితంలో, మా జీవితంలో సమస్యలనేవి ఎక్కువగా ఉంటున్నాయి. దానికి కారణం ఏమై ఉంటది అనేసి చాలామంది అడుగుతుంటారండి. మనకి కొన్ని విషయాలు అంటే మనం భగవంతుని ఆరాధించుకోవడం చాలా ఎక్కువగా చేస్తుంటాము. భగవంతుడిని పూజించుకోవడం మనం ఎక్కువగా చేస్తుంటాం. ఎప్పుడు కూడా నైవేద్యాలు పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం, ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో గడపడం మనం ఎక్కువగా అశ్విని నక్షత్రం వాళ్ళు చేస్తున్నటువంటి పని. అలాగే మనకి ఎవరైనా సరే మోసం చేస్తున్నట్టుగా గాని, లేదంటే ఎవరైనా సరే మనకి చీటింగ్ చేస్తున్నట్టు, అది భర్త అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, లేదంటే ఎవరైనా సరే మన ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు. ఎవరైనా సరే మన జీవితంలో మనకి చీటింగ్ చేస్తున్నారు, మనకి హాని కలిగిస్తున్నారు అనేటువంటి వారితోటి మనం చాలా దూరంగా ఉండాలనేటువంటి ఆలోచనతో కలిగి ఉంటాం.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా మనకొక రకమైనటువంటి మైండ్‌సెట్‌తో ఉండే ఉండేవాళ్ళం కాబట్టి, మనకి ఇతరులు మన మైండ్‌సెట్‌కి ఏ మాత్రం కూడా సరిపడరు అనుకున్నట్టయితే మాత్రం వాళ్ళకి మనం చాలా దూరంగా ఉండాలని, మనకి మనశ్శాంతంగా ఉండాలని చెప్పి మనం ఎక్కువగా కోరుకునే వారిలో మనం ఉంటాము. దానికే అంటే ఇది చిన్న చిన్న డిస్టర్బెన్స్, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది టీ కప్‌లో తుఫాన్ లాంటివి వస్తుంటాయి. చిన్న చిన్నవి పోతుంటాయి. కొంత ఒక రెండు శాతం, మూడు శాతం మాత్రం. చాలా లాంగ్ డిస్టెన్స్ అంటే డైవర్స్ దాకా వెళ్ళే అవకాశాలుంటాయే తప్ప మిగతా తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది శాతం ఫ్యామిలీలో కాంప్రమైజ్ అనేది ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అలాగే మనశ్శాంతంగా ఎంతసేపు కూడా మనశ్శాంతంగా ఉండాలి. అవతల మనకి అంటే ఎవరైనా చాలామంది పక్కింట్లో ఏం జరుగుతున్నా, ఎదురింటి జీవితాల్లో ఏం జరుగుతుందనేది దాని మీద ఎక్కువగా దృష్టి పెడుతుంటారు. కానీ అశ్విని నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఇలాంటి వాటిల మీద ఎక్కువగా దృష్టి పెట్టకుండా వాళ్ళు ఎప్పుడు కూడా ఆరాధన, భక్తి చింతనతోటి, అలాగే మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్‌కి ముందు కూడా అమ్మ, నాన్నని బాగా చూసుకోవడం. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టినవారు కాదు. వీళ్ళు బి పెరుగుతున్నప్పుడు కూడా వీళ్ళు బిజినెస్‌లు ఎలాగైతే పెరుగుతున్నాయో, ఆర్థికంగా ఎలా పెరుగుతున్నారో, అలాగే కష్టాలు కూడా చిన్నప్పటి నుంచి కూడా చూసి, ఒక మంచి స్టేజ్‌లో తల్లిదండ్రులు వాళ్ళు తీసుకొచ్చి ఎంత కష్టపడి వాళ్ళు ఈరోజు స్టేజ్‌కొచ్చారు. వాళ్ళు మా కోసం ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యారు. మా జీవితంలో మా కోసం ఎన్నైతే వదులుకున్నారు అనేటువంటి ఒక భావన అయితే వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రులను బాగా పూజించడం, ఆరాధించడం వీళ్ళు ఎక్కువగా చేస్తా ఉంటుంటారు. అలాగే వీళ్ళు తల్లిదండ్రుల్ని ఎవరైతే ఎ బాగా ప్రేమిస్తారో, తల్లిదండ్రుల్ని ఎవరైతే ఎక్కువగా ఆరాధిస్తారో, అత్త, మామగారిని కూడా అంతే ప్రేమిస్తుంటారు. అంతే ఆరాధిస్తుంటారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా సరే నా తల్లిదండ్రులే. ఎందుకంటే తను ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబంలోకొచ్చిన తర్వాత ఇంక వాళ్ళ జీవితాంతం తల్లిదండ్రులు ఒక ఇరవై సంవత్సరాలు పెంచి పెద్ద చేశారు అంటే మిగిలిన భర్త దగ్గర ఉండేటప్పుడు అటు అత్తగారు, మామగారు కూడా నా తల్లిదండ్రుల కిందనే చూసుకుంటూ వాళ్ళ జీవితంలో చాలకి ఏ కష్ట, నష్ట బాధలు రాకుండా వాళ్ళని చాలా జాగ్రత్తగా చూడడం గాని, మరుదుల్ని సొంత పిల్లల్లా చూసుకోవడం, వాళ్ళకి కష్ట, నష్ట బాధల్లో వాళ్ళకి తోడుగా ఉండడం, అలాగే భర్తకి కూడా సహసహకారాలు ఇస్తూ కూడా జీవితం పిల్లలతోటి చాలా సుఖ సంతోషంగా చాలా చక్కగా వెళ్ళిపోతా ఉంటుంటారు. వీళ్ళ జీవితంలో కొన్ని మోసాలు కూడా ఎక్కువగా పాపం చే జరుగుతాయండి వీళ్ళ జీవితంలోని. అంటే నమ్మించి మోసం చేయడం అనేది కూడా పాపం వీళ్ళు రెండు, మూడు సార్లు వీళ్ళ లైఫ్‌లోని చాలా పెద్ద దెబ్బలే తింటుంటారు. ఎందుకంటే వీళ్ళు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ఎక్కువగా మన అనుకుంటారో అది వ్యాపార రంగంలో అవ్వచ్చు, స్నేహం విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు. కొంచెం మోసగింపబడడం అనేది మాత్రం పాపం అశ్విని నక్షత్రంలోని అది ఎక్కువగా జరుగుతుంటది. అలాగే వీళ్ళు నడిచేటువంటి దారి చాలా కరెక్ట్‌గా ఉంటుంది. వీళ్ళు వెళ్ళే మార్గ్ మార్గం కూడా చాలా కరెక్ట్‌గా ఉంటుంది. కానీ కొన్ని గ్రహాల ప్ర ప్రభావం వల్ల ఒక్కొక్కసారి వీళ్ళు రాంగ్ స్టెప్ కూడా వేసే అవకాశం ఉంటది. దానివల్ల కొంచెం జీవితంలో అయ్యయ్యో! నేను చాలా తప్పు చేశానే అనేటువంటి భావన కూడా వీళ్ళలోని కలుగుతుంది. అలాగే మంచి విషయాల్ని వీరు పరిగణలోకి తీసుకుంటారు. చెడు విషయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించరు. అలాగే బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా సరే తన మాట ఏదైతే ఉందో తను ఎంత నిక్కచ్చిగా, ఎంత చక్కగా మాట్లాడతారో, ఎంత నిక్కచ్చిగా, నిజాయితీగా ఉంటారో అవతల వాళ్ళు కూడా అంతే నిక్కచ్చిగా, నిజాయితీగా ఉండాలనేటువంటి పరిపూర్ణమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి మాటలు ఏదైతే ఉందో, అంటే వీళ్ళు ఏదైతే ఆచరిస్తారో అవతల వాళ్ళు కూడా అదే ఆచరిస్తే ఇంకా బావుంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఉండేటువంటి చక్కటైనటువంటి మనస్తత్వం గలవారు కాబట్టి, ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తారు. అలాగే ఏ విషయమైనా సరే ప్రతి విషయంలో కూడా ఆలోచించే ముందు, ఇది మన విషయంలో మన జీవితంలో మనకి మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా? లేదంటే దీనివల్ల మనకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? అది స్టడీ విషయంలో అవ్వచ్చు, లేదంటే వాళ్ళ కెరియర్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, ప్రతీది కూడా ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడంలోని మనకి అశ్విని నక్షత్రం వాళ్ళు అదొక అందెవేసిన చెయ్యనే చెప్పుకోవాలి. అలాగే వీళ్ళిచ్చేటువంటి సలహాలు ఏవైతే ఉంటాయో, వీళ్ళు ఇతరులకి గాని, ఇంట్లో వాళ్ళకి గాని, బయట వాళ్ళకి గాని ఇచ్చేటువంటి సలహాలైతే ఏవైతే ఉంటాయో చాలా అద్భుతమైనటువంటి సలహాలిస్తారు. వీళ్ళ సలహాలు తీసుకున్న వాళ్ళు ఈరోజు ఒక మంచి స్టేజ్‌లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళిచ్చేటువంటి మంచిది అంటే ఎంత మంచి మనసుతోటి అవతల వాళ్ళకి సలహా ఇస్తారు అంటే వీళ్ళు మనసులో ఎలాంటి కల్మషం లేకుండా అవతల వాళ్ళకి మంచి జరగాలనేటువంటి సలహా ఇవ్వడం వల్ల వాళ్ళు కొంతమంది జాబుల విషయంలో అవ్వచ్చు, కొంతమంది బిజినెస్ రంగంలో అవ్వచ్చు, ఏదైనా సరే మాట సహాయం, ధన సహాయం కన్నా మాట సహాయం అనేది ఇంకా మంచిది కాబట్టి వీళ్ళిచ్చేటువంటి మాట సహాయం, ధైర్యం కూడా అవతల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళకి వ్యాపార రంగ సారీ రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి వ్యాపార రంగంలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం బిజినెస్ చిన్న డల్ అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా వీళ్ళకి బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అవుతది. బిజినెస్‌లో మంచి సక్సెస్ సాధించగలుగుతారు. వైవాహిక జీవితంలో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి జీవితం అనేది చాలా చక్కగా వెళ్తుంది. పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ అంటే ఇంట్లో పెద్దవారికి దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం బాగుపడే అవకాశం అంటే టైమ్ టు టైమ్ మందులు తీసుకుంటూ, మంచి ఆరోగ్యాన్ని వ్యాయామం చేసుకుంటూ, టైమ్ టు టైమ్ ఫుడ్ తీసుకుంటూ ఒక చక్కగా లైఫ్‌ని తీసుకెళ్ళే వారికి కొంచెం దీర్ఘకాలికమైన వ్యాధుల వారికి కూడా కొంచెం ఆరోగ్యం కొంచెం చక్కబడే అవకాశాలు కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా మరీ ముఖ్యంగా ఎందుకంటే ఆర్థికంగా, ఆర్థికంగా అని ఎందుకు చెప్తున్నామంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా కొంచెం ఆర్థికంగా కొంచెం చిన్న డిస్టర్బెన్స్ ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ఈ హ్యా- వాళ్ళకి బిజినెస్ అనేది కొంచెం గ్రోత్ అవ్వడం కానీ, లేదంటే వాళ్ళ జాబులు చేస్తున్నప్పటికీ కూడా ఆర్థికంగా కొంతమంది కొన్ని నష్టాల మీద ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కూడా కొంచెం హెల్ప్‌ఫుల్‌గా ఆర్థికంగా కొంచెం అభివృద్ధి చెందే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం అప్పుల బాధల నుంచి కూడా బయటపడే అవకాశాలున్నాయి. అలాగే చిన్న చిన్న అవమానాలు పడే అవకాశాలున్నాయి ఇతరుల నుంచి. కానీ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం జనవరి, ఫిబ్రవరి తర్వాత నుంచి కూడా ఇంకొంచెం బిజినెస్ అనేది గ్రోత్‌నెస్ అవ్వడం గానీ, వీళ్ళ జీవితం అనేది మెరుగు అవ్వడం గానీ, అంటే మ్యారేజ్ విషయాల్లో గానీ, ఉద్యోగ విషయాల్లో గానీ, చదువులో గానీ, ఇలా ప్రతి విషయంలో కూడా వీళ్ళు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఓవరాల్‌గా రెండు వేల ఇరవై ఐదు మనకి అశ్విని నక్షత్రం మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. అలాగే అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మేషరాశి కోసం, ఏలినాటి శని కోసం మనకి ఎలా ఉండబోతుంది ఏంటని చక్కటైనటువంటి వీడియో ఒకటి చేస్తున్నాం. ప్లీజ్ అది కూడా మీరు చూడండి. ఉంటానండి. మీ దిలీప్.